హలో అండి, ఇక్కడ చూస్తా అనేది మనము గాలివీడు మార్కెట్లో డిఫరెంట్ బ్రీడ్గా ఉంటాయి అన్నమాట ఇవి. సో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి. సో ఇక్కడ వచ్చిండే గొర్రెలు కానీ గొర్రెలు బ్యాచ్లు కానీ ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా అయితే మాట్లాడతాం. ఇక్కడ చూస్తా అనేది పొట్టేలు బేరం అవుతుందండి. సో పొట్టేలుకి గొర్రెకి అనేది పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు అనమాట. సో రెండు ఒకటిగానే ఉంటాయి, గొర్రె ఇది పొట్టేలు అనేది కూడా మనం చూసేంతవరకు తెలియదు అనమాట. సో అట్లాంటిది ఇక్కడ బేరం జరుగుతుంది. సో ఏం రేటుకి అడుగుతా ఉంటారో ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. సో మంచి అవునా.
యూట్యూబ్ ఇది అదే మొన్న చూసినా మీరు సబ్స్క్రైబ్.
సో ఇక్కడ బేరం జరుగుతుందండి. ఈ పొట్టేల్ని ఏం రేటు చెప్తారో ఎంతకు అయిందో కనుక్కుందాం. సో ఈ బ్యాచ్లో ఉండే పొట్టేలు అనుకుంటా, ఇవన్నీ కూడా ఫీమేల్స్, ఇవైతే గొర్రెలు. సో ఇది వచ్చి ఇది మాత్రం పొట్టేలే. దగ్గర దగ్గర మనకు ఒక ట్వంటీ ఫైవ్ అబోవ్ వచ్చి ఉందండి. సో అయిపోయినట్టుంది రేటు. హలో సార్, నమస్తే సార్, ఏం రేటుకి అయింది?
నమస్తేనా. పంతొమ్మిది వేల ఐదు వందలు.
పంతొమ్మిది వేల ఐదు వందలు. So nineteen thousand five hundred రూపీస్కి అయితే ఫైనల్గా అయిందని చెప్తానండి ఇది ఈ పొట్టేల్ని. సో ఆ బ్యాచ్లో నుండి అవినా ఇరవై ఒకటితో అయినాయి.
ఈ ఇరవై ఒకటి అయిపోయినాయి
అన్ని గొర్రెలు కదా అవి?
గొర్రెలు, పన్నెండు గొర్రెలు.
అవి గొర్రెలు. ఆహా, పన్నెండు గొర్రెలు ఇరవై ఒక్క వెయ్యితో అయిందట.
ఆ గొర్రె పిల్ల పదిహేడు వేలు.
ఆ గొర్రె పిల్ల పదిహేడు వేలు, అది మాత్రం సపరేట్. ఓకే, ఇవి ఇరవై ఒకటి ట్వంటీ వన్ థౌసండ్ అయితే అవి అంట. సో ఇది ఒకటి మాత్రం నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే అయిందని చెప్తానండి. సో ప్రజెంట్ అయితే గాలివీడు మార్కెట్లో అయితే ఉన్నాం. దీనికి సంబంధించిన వీడియోలో మన ఛానల్ వస్తానని చూడొచ్చండి.